ప్రియ కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంగమా, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి కానీ చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడు మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి ఇక రాత్రికాల సమయంలో సంతోషంతో, సమాధానంతో, ఆనందంతో, ఆరోగ్యంతో మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించినారు. వందనాలు. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. ఆరాధన ఆదరించి అంతవరకు మీ కాపుదల ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియ దేవుని సంగమా, ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి ఈ సాయంకాలమున యేసు ప్రభు వేడెదము, సాంగ్ నెంబర్ ట్వంటీ సిక్స్. ఈ పాట మనం పాడుకుంటూ దేవుని నామాన్ని కనపడతాం. ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడెదము, నీ దయా ప్రసన్నత నిజంబు అమరావు. ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడెదము, చెడ్డగల రాజున నావాది తుమి ప్రభు వేడెదము, రాత్రిలో రాత్రిలో హల్లెలూయా. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం. భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భము ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడినని, అదృశ్య లోకంలోనికి దిగినని, చనిపోయిన వారిలో నుండి మూడవ దినం లేచి పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడని, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘము, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానము, నిత్య జీవమును అని నమ్ముచున్నాను. ఆమేన్. అందరూ కూర్చుందాం. ఇక దానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా దినవృత్తాంతములు రెండవ గ్రంథము, రెండవ దినవృత్తాంతములు ముప్పై మూడవ అధ్యాయము పదమూడవ వచనం. రెండవ దినవృత్తాంతములు ముప్పై మూడవ అధ్యాయము పదమూడవ వచనం. ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపమును ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతను తీ- తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడు ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. ప్రియ సంగమా, ఇక వాక్య భాగం మనం చూసినట్లయితే మనష్షే అనే రాజు దేవుని యొక్క మరి దేవుని మీద వ్యతిరేకముగా అతనికి ఎదురు తిరిగిన దాన్ని బట్టి మనష్షేని, ఆ యొక్క రాజుని, అతని రాజ్యాంగాన్ని బబులోని చెరలోనికి తీసుకుని పోతాడు. అయితే మనష్షే తన యొక్క తప్పును తెలుసుకొని తండ్రికి మొరపెట్టి, నన్ను క్షమించు, నన్ను మరి ఈ యొక్క బబులోనీల చెర నుంచి, దాసత్వం నుంచి నన్ను రక్షించనప్పుడు దేవుడు ఆ యొక్క మనష్షేను అతని రాజ్యాంగాన్ని మళ్ళీ తిరిగి తీసుకుని వస్తాడు. అంటే ఇక్కడ మనం ఆలోచన చేయవలసింది ఏమిటంటే తన యొక్క తప్పును తెలుసుకున్న విధానము. దాన్ని మనం మారు మనసు అనుకోవచ్చు, లేకపోతే దేవుని వైపు త్రిప్పబడ్డ అనవచ్చు. ఒక ఎగ్జాంపుల్ నేను మీకు చెప్పాలనుకుంటా ఉన్నాను. ఆల్ఫ్రెడ్ నోబెల్ అనే వ్యక్తి అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ యొక్క ప్రపంచంలో నోబెల్ ప్రైజెస్ ఇస్తున్నది అతని పేరు మీదే. ఆల్ఫ్రెడ్ నోబెల్ నోబెల్ పథకాలను, శాంతి పథకాలను, లేకపోతే ఏదన్నా సైంటిఫిక్గా ఎవరన్నా కనిపెడితే ఆ యొక్క నోబెల్ పథకాలను ఇస్తారు. అయితే ఇక ఆల్ఫ్రెడ్ నోబెల్ అనే అతను ఇక నోబెల్ ప్రైజెస్ని ఎందుకు పెట్టాడంటే దానికి చాలా మరి ఇంట్రెస్ట్ అయిన మరి సంఘటన ఉంది. ఆల్ఫ్రెడ్ నోబెల్ మనందరికీ ఇక నోబెల్ ప్రైజులను పెట్టిన వ్యక్తిగానే తెలుసు, కానీ అతను డైనమైట్ని కనుక్కున్నాడు. దానికంటే ముందు ఆల్ఫ్రెడ్ నోబెల్ డైనమైట్, యుద్ధంలో ఉపయోగించే డైనమైట్, ఆ యొక్క డైనమైట్ విసిరినట్టయితే ఆ యొక్క ప్రదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా చచ్చిపోతారు. ప్రపంచ మరి ఆ యుద్ధంలో, ఒకటవ ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధంలో ఇక ఆల్ఫ్రెడ్ నోబెల్ కనుక్కున్న ఆ యొక్క డైనమైట్లు ఉపయోగించి అనేక మంది చనిపోయారు. అయితే ఒకసారి ఏమైందంటే పేపర్లో న్యూస్ వచ్చింది, ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోయాడని. అయితే నిజానికి ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోలేదు, అతని యొక్క మరి తమ్ముడు, అతని పేరు ఏదో ఉంది, అతని పేరు కూడా లాస్ట్లో నోబెల్ అని వస్తుంది. పొరపాటున ఆ యొక్క పేపర్లో ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోయాడు అని రాయడానికి వాళ్ళు ఏం చేశారంటే మరణము మరణించిందని రాశాడు. ఏంటండి మరణము మరణించింది అంటే ఈ యొక్క డైనమైట్ కొనుక్కున్న ఈ యొక్క ఆల్ఫ్రెడ్ నోబెల్ అనేక మంది మరణానికి కారణమయ్యాడు కాబట్టి ఇతను మరణం కింద ట్రీట్ చేసి మరణము మరణించిందని రాశాడు. అప్పుడు బ్రతుకున్న యొక్క ఆల్ఫ్రెడ్, అమ్మో నేను రేపొద్దున చనిపోతే నన్ను రేపొద్దున చనిపోతే అందరూ నన్ను ఈ డైనమైట్ కనుక్కున్న రాక్షసుడిలాగా గుర్తుపెట్టుకుంటారనమాట. ఈ మానవ జాతి నన్ను మరి ఇక డైనమైట్ అనే ప్రమాదకరమైన వస్తువుని కనిపెట్టిన కిరాతకుడు అని గుర్తుపెట్టుకుంటుంది అనేసి ఏం చేశాడంటే తన తప్పు తాను తెలుసుకుని ఇక నోబెల్ ప్రైజెస్ అంటే ప్రపంచంలో శాంతిని నెలకొల్పే వారికి నోబెల్ ప్రైజెస్ నా తదనంతరము కంటిన్యూ ఇవ్వండి అని ఒక ట్రస్ట్ లేకపోతే ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాడు. అదే ఇప్పుడు అందరికీ నోబెల్ ప్రైజ్ ఇస్తుంది. అంటే ఆ యొక్క ఆల్ఫ్రెడ్ నోబెల్ తన తప్పును తెలుసుకున్నాడు. అనవసరంగా నేను డైనమైట్ని కనిపెట్టాను కాబట్టి ఆ తప్పుని నేను సరిదిద్దుకోవాలంటే ఈ ప్రపంచంలో శాంతి కోసం పోరాటం చేశారు అందరికీ ఇక విలువైన ఇక అవార్డులు ఇవ్వాలనేసి. ప్రియమైన సంగమా, మన యొక్క క్రైస్తవ విశ్వాస జీవితాలు మనం తప్పులు చేస్తాం, కానీ ఆ యొక్క తప్పును మనస్సాక్షిగా మనం దేవుని యొక్క ఒప్పుకున్నప్పుడు మన యొక్క విశ్వాస జీవితాలు అనేక మందికి మాదిరికరంగా ఉంటాయి. అటువంటి మాదిరికరమైన జీవితాలు జీవించలాగిన దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. అందరు లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించుకుందాం. ఖుషి వచ్చి ప్రార్థన చేస్తాం.
కృపగల మా తండ్రి, మహోన్నత దేవ, ఈ రాత్రికాల సమయంలో మాకు ఎలాంటి అపాయం జరగకుండా మమ్మల్ని పొద్దునుంచి ఇప్పుడు దాకా సురక్షితంగా చూసి మమ్మల్ని మీ సన్నిధానానికి తీసుకొచ్చినందుకు thank you యేసయ్య. మేము పొద్దున్న పొద్దున్న నుంచి బయటకు వెళ్తున్నప్పుడు, ప్రయాణాల్లో ఉన్నప్పుడు, మా నడవికల్లో ప్రయాణాల్లో మాకు ఎలాంటి అపాయం జరగకుండా మాకు మంచి ఆహారం అనుగ్రహించి మంచి మాకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసినందుకు thank you యేసయ్య. మేమందరం సంతోషంగా సురక్షితంగా ఈరోజు నైట్ మీ సన్నిధానం మీ సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని ఆరాధించేలాగా చూసినందుకు thank you యేసయ్య. మళ్ళీ రేపు పొద్దున స సంతోషంగా లెగిసి మీ సన్నిధానంకి వచ్చి మిమ్మల్ని ఆరాధించి సంతోషంగా మా రోజు మా రోజు స్టార్ట్ చేసుకునేలాగా చూడండి యేసయ్య. ఆమేన్.
మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, రాత్రి కాల సమయం ప్రత్యేకమైన దీవెనతో కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ని, అలాగే రాత్రికాల సమయంలో అత్యవసరమైన అవసరతలు కలిగి మీకు ప్రార్థిస్తున్న వారిని మీరే కాపాడి రక్షించి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక,
పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ నీ రాజ్యం వచ్చిందాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద దాకా మా దయచేయం మళ్ళీ ప్రార్థించు ప్రకారం మా ప్రార్థించు, శుద్ధకరం తప్పించు, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవెన్నా తండ్రి.
శోధన చేత దోషం తప్పించుము, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నావు తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆశీర్వాదంబు మా మీద వర్షింప చేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మహిమి మీద కృమ్మరి దేవా, క్రమ్మరనిదు ప్రేమ వర్షంబు
నీ సత్యవాగ్దత్తము ఈ మీద కృమ్మరించుము దేవా, క్రమ్మరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా.
దేవా. ఆమేన్. అందరికి వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.